వివాహం ఒక పరిచర్య సిరీస్, వాల్యూమ్ 4, పాఠము 5. ఒక గొప్ప లైంగిక సంబంధ జీవితం. సగటున ఒక స్త్రీ భావప్రాప్తి పొందాలని కోరుకున్నప్పుడు తన భర్తతో ఎంత తరచుగా లైంగిక చర్యలో పాల్గొంటుంది? తరచుగా స్త్రీకి భావప్రాప్తి పొందుటకు సుఖంగా లేకపోయినా లేక తనకు భావప్రాప్తి కలగకపోయినా తన భర్తను సంతోషపెట్టడం సర్వసాధారణం. భావప్రాప్తి తరచుగా అనుభవించడానికి స్త్రీ యొక్క కోరిక సాధారణంగా పురుషుడి వలె బలంగా ఉండదు. నెలలో అండము విడుదలయ్యే సమయంలో ఆమె కోరిక గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. కాబట్టి భర్తలు ఈ లేఖనం నుండి ప్రయోజనం పొందవచ్చు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయంగా మనస్సు గలవారై ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఫిలిప్పీ 2వ అధ్యాయము 3-4 వచనాలు. ఇతరులను మనకంటే ఉన్నతంగా చూడాలని, వారి గురించి ఎక్కువ శ్రద్ధ వహించాలని దేవుడు చెబుతున్నాడు. ఈ ప్రేమ మరొకరి వ్యయప్రయాసలతో స్వీయ ఆసక్తితో ఆక్రమించబడలేదు. ఈ వైఖరి మంచి పరస్పర సంతృప్తికరమైన లైంగిక జీవితం ద్వారా ఏర్పడుతుంది. స్త్రీలు లైంగిక ప్రేరణకు శరీరంలోని అనేక మంచి భాగాలను కలిగి ఉంటారు. అయితే సంభోగం ద్వారా భావప్రాప్తికి చేరుకోవడానికి చాలా కష్టపడే మహిళలు కూడా ఉన్నారు. మరియు అనేక మంది పురుషులు వారి లైంగిక సాంకేతిక నిర్మాణము మరియు అజ్ఞానం కారణంగా సంభోగం అనేది లైంగిక అనుభూతికి నిర్వచనం అని వారి మెదడులో స్థిరపడిపోతారు. మిమ్మల్ని మీరు ఎందుకు పరిమితం చేసుకోవాలి? మీ భార్య సంభోగంలో లైంగిక ఆనందాన్ని పొందలేకపోతే మీరు ఇతర మార్గాలలో లైంగిక ఆనందాన్ని అనువర్తించుటకు మరియు జోడించడానికి సిద్ధంగా ఉన్నారా?
సంభాషించడం తప్పనిసరి. ప్రశాంతత మరియు సంతృప్తికరమైన శారీరక సంబంధానికి దారితీసే తరచుదనం, సృజనాత్మకత మరియు సంభాషణను స్థాపించుటకు, తెలుసుకోవడానికి, అన్వయించడానికి మరియు సహకరించడానికి సిద్ధంగా ఉండండి. చర్చ కోసం తెరవబడిన అంశాలలో శైలి, తరచుదనం, సాంకేతికత, ఆనందం యొక్క మౌలిక వ్యక్తీకరణలు మరియు మరిన్ని ఉన్నాయి. అంటే అవతలి వ్యక్తిని సంతృప్తి పరచడానికి మీరు మీ ప్రయత్నాన్ని వేగంగా చేయాల్సి రావచ్చు. ఉదాహరణకు, ఒక జంట వారానికి 1 లేదా 2 సార్లు శృంగారం లక్ష్యమని నిర్ణయించుకుంటే అది పరస్పర నిర్ణయం అయి ఉండాలి మరియు ఇద్దరూ ఆ లయను కొనసాగించడంలో పనిచేయాలి. కొన్నిసార్లు ఒకరినొకరు గౌరవించుకోవడానికి త్యాగం అవసరం. పురుషులారా, మీరు సంభోగం లేకుండానే భావప్రాప్తికి చేరుకోవచ్చు. కొందరు జంటలు నూనెలు లేదా తైలాలు ఉపయోగిస్తారు. ఈ సూచనతో అప్పుడప్పుడు పురుషులు నా భార్య వేశ్య కాదు అని చెప్పేవారు. ఇది బైబిల్ స్పందన కాదు. లైంగిక పరాకాష్ఠకు చేరుకోవడానికి ఔషధం వాడినందుకు ఆమెను వేశ్యతో ఎందుకు పోల్స్తారు? ప్రాపంచిక ప్రభావాలు శృంగారాన్ని తారుమారు చేయగలవు మరియు ఆనందంతో ప్రయోగాలు చేయడంలో మనల్ని గొర్రెల వంటి వారముగా చేస్తాయి. సంభోగం లేకుండా లైంగిక ఆనందం గురించి మీకు సమాచారం కావాలంటే సహాయం చేయడానికి సలహాదారులు మరియు పుస్తకాలు ఉన్నాయి. మొదట సంభాషించడం ఇబ్బందికరంగా అనిపించవచ్చు, అయితే అభ్యాసంతో ఇది సులభం అవుతుంది. ఫిర్యాదు చేయడం లేదా విమర్శించడం మానుకోండి. అయితే హనీ, మనం కొంచెం నెమ్మదించగలమా? లేదా నేను ప్రస్తుతం సిద్ధంగా లేను, అయితే నేను మిమ్మల్ని సంతోషపెట్టాలనుకుంటున్నాను, కాబట్టి ఈసారికి ఇలా సరిపెడదాము సరేనా? అన్నటువంటి సానుకూల సూచనలు మరియు వ్యాఖ్యలకు కట్టుబడి ఉండండి. మన మధ్య వ్యత్యాసాలు. అనేక వివరాలు శృంగారం కోసం స్త్రీ యొక్క మానసిక స్థితిని ప్రభావితం చేస్తాయి. పురుషుడు కొంత చర్మ సౌందర్యాన్ని చూసి కొంత తైలాన్ని వాడవచ్చు మరియు పాల్గొనవచ్చు. చాలామంది మహిళలకు ఇది అలా వర్తించదు. కొంతమంది పిల్లలు, ఉద్యోగం, శారీరక అలసట, ఋతుచక్రం, ఆర్థిక ఇబ్బందులు మరియు కొన్ని వివాహ సవాళ్ళు వలన మంచి ఉత్సాహంలోనికి రావడానికి ఎక్కువ భారం ఉన్నట్టు అనిపిస్తుంది. పురుషులు తమ మగసిరిని నిరూపించుకోవడానికి ఆమెను ప్రేరేపించాలని అనుకోవచ్చు, లేదా ఇకపై ఆమెను ఉత్తేజపరచలేకపోతున్నామని అనుకోవచ్చు. అయితే మీ భార్యను భావప్రాప్తి చెందమని బలవంతం చేయడం ఆమెను నిరాశపరుస్తుంది మరియు శృంగారం ఎడల ప్రతికూల వైఖరిని ఉత్పత్తి చేస్తుంది. ఒక మంచి భార్య భావప్రాప్తిని పొందాలన్న కోరిక లేనప్పుడు కూడా తన భర్తతో లైంగికంగా పాల్గొనవచ్చు, ఆనందించవచ్చు. పురుషులారా, మన భార్యలతో అవగాహనతో జీవించాల్సిన బాధ్యత మనపై ఉంది. 1 పేతురు 3వ అధ్యాయము 7వ వచనం. లైంగిక కోరిక సాధారణంగా మహిళల కంటే పురుషులకు ఎక్కువగా వస్తుంది. ఇది స్వార్థం కాదు, అది కేవలం పురుషుడు తయారు చేయబడిన విధానం. అయితే ఒక జంట పరంగా తరచుదనం గురించి చర్చిస్తున్నప్పుడు, నేను ప్రతిరోజు శృంగారాన్ని కోరుకుంటాను కాబట్టి ఇందుకు నేను అర్హుడిని అని ఆయన చెప్పడము సరికాదు. లేదా నాకు నెలకు ఒకసారి మాత్రమే కావాలి కాబట్టి ఆ విధంగా ప్రణాళిక చేద్దాము అని చెప్పడము సరికాదు. అనేక మంది దంపతులు ఆయన అవసరాల నుండి ఆమె అవసరాలతో పోటీ పడతారు కాబట్టి ఇద్దరూ ఎక్కువ సమయం ఒత్తిడికి లోనవుతారు. బదులుగా అనేక సంవత్సరాలు నిరాశకు గురైనప్పటికీ ఇద్దరూ కలిసి ఒక ఆమోదయోగ్యమైన గమనాన్ని స్థాపించండి. లైంగికంగా కలిసి ఆనందించడానికి తరచుదనాన్ని అంగీకరించడం ముఖ్యం మరియు ఖచ్చితంగా ఒకరు స్వీకరించవలసిన సందర్భాలు ఉంటాయి. అయితే అది ప్రేమ. కలిసి ప్రయోగించాలి. ప్రతి విషయం గురించి సంభాషించాలి. మీరు ప్రయోగాలు చేయడం ప్రారంభించినప్పుడు మీ నోళ్ళు, వేళ్ళు, చేతులు మరియు కళ్ళు మరియు కళ్ళను ఉపయోగించి భౌతికంగా ఏమొగట ద్వారా ఇద్దరికీ ఏది నచ్చుతుందో తెలుసుకోవడమే మీ లక్ష్యం. ఒక మంచి భార్య లైంగికంగా తన భర్త అసౌకర్యమైనది ఏదైనా చేస్తుంటే ఆయనతో మాట్లాడుతుంది మరియు భర్త విని సర్దుకుపోవాలి. కొంతమంది దంపతులు ప్రతి ఒక్కరికి ఏది ఆమోదయోగ్యమైనదో ఆలోచించడానికి సిగ్గుపడతారు. ప్రతీదీ పర్వాలేదా, అంగ సంపర్కము పర్వాలేదా, నేను చేస్తాను అని చెప్పే ముందు దీని గురించి చర్చించడం ముఖ్యం. భార్యకు ఇది ఇష్టం, లేకపోవచ్చు లేదా ఆమెకు ఏది ఇష్టమో తెలియకపోవచ్చు. అనేక మంది యువకులకు వారి తల్లిదండ్రులు శృంగారంలో విజయం ఎలా సాధించాలో చెప్పుటకు బదులు దానికి దూరంగా ఉండాలని చెప్తారు. దంపతులు తప్పనిసరిగా వారి హద్దుల గురించి, వారి హృదయాలను మరియు మనస్సులను కాపాడుకోవడం గురించి మరియు ఒకరికొకరు వ్యక్తిగత అభిప్రాయం ఇవ్వడం యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకోవాలి. సామెతలు 4వ అధ్యాయము 23వ వచనం. వారు తమ లైంగిక బంధాన్ని సాతాను నుండి కాపాడుకోవాలి. వాడు దానిని విషపూరితం చేయడానికి తాను చేయగలిగినదంతా చేస్తాడు. ఆమె అవసరాలను తీర్చడం. సొలొమోను యొక్క పరమగీతం, నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు, 7వ అధ్యాయము 10వ వచనం అని చెబుతుంది. పెద్ద మనుషులారా, స్త్రీ సురక్షితంగా ఉండాలంటే ఏమి అవసరమో మనం చాలా నేర్చుకున్నాం. మీరు ఆమెను ప్రేమిస్తున్నారని మరియు దేవుని తర్వాత ఆమె మీ మొదటి ప్రాధాన్యతని చూపించి ఆమెను పోషించాలి మరియు ఆదరించాలి. మీరు వీటన్నిటినీ విశ్వసించకపోతే మరియు స్థిరంగా అన్వయించుటకు మీ వంతు కృషి చేయకపోతే మీ భార్య సహకారం పొందడంలో గొప్ప విజయాన్ని ఆశించవద్దు. తన భర్త తనను దేవుడిచ్చిన అమూల్యమైన బహుమతిగా పరిగణిస్తున్నాడని మరియు ఆయన తనకు ముఖ్యమైన మరియు కావలసిన అనుభూతిని కలిగిస్తున్నాడని సొలొమోను భార్య ప్రపంచానికి చెబుతుంది. మీ కోరిక ఆమెపై ఉందని, మీరు ఆమెకు అవసరమైనది మీకు తెలుసని మరియు ఆమె సాంగత్య అవసరాలను తీర్చడానికి కృషి చేస్తున్నారని మీ భార్యకు తెలుసా? ఆమె మీ అవసరాలకు కూడా స్పందించాలనుకునేంత ఆశీర్వాదం పొందిందా? అవును, కాదు. పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి తన్ను తాను అప్పగించుకొనెను. ఎఫెసీ 5వ అధ్యాయము 25వ వచనం. ఒక స్త్రీ యొక్క చొరవ. నా ప్రియుడా, లెమ్ము, రమ్ము, మనము పల్లెలకు పోదము, గ్రామ సీమలలో నివసింతుము. పరమగీతాలు 7వ అధ్యాయము 11వ వచనం అని సొలొమోను భార్య చెప్పినప్పుడు స్త్రీలు పరిగణించవలసిన ముఖ్యమైన విషయాన్ని సొలొమోను పరమగీతము వెల్లడిస్తుంది. తనను తాను ఆయనకు ఎలా అప్పగించాలనుకుంటున్నదో ఆమె వివరిస్తుంది. ఇది ఒక సంబంధంలో లైంగిక చర్యను ప్రారంభించడానికి సంబంధించినది. మీ వివాహంలో ఎక్కువగా శృంగారాన్ని ఎవరు ప్రారంభిస్తారో మీకు తెలుసా?
మీకు ఖచ్చితంగా తెలుసు. అది మీరే అయితే మీ పురుషుడు మీ పట్ల లైంగిక కోరికను వ్యక్తపరుస్తున్నప్పుడు అవును, కాదు, బహుశా, తరువాత, రేపు లేదా మరేదైనా చెప్తారా? స్త్రీలారా, సొలొమోను భార్య ఆయనతో ద్రాక్ష తోట గురించి మరియు ఆయనని అన్ని విధాలా సంతోషపరిచే అన్ని విషయాల గురించి మాట్లాడుతున్న దృశ్యాన్ని మీరు చూస్తున్నప్పుడు ఆమె ముఖ కవళికలు, వైఖరి మరియు శరీర భంగిమను ఊహించడానికి ప్రయత్నించండి. ఈ రాత్రి నీకు శృంగారం కావాలా? రా, అయితే దీనిని తీసుకుందాం అని ఆమె చెప్పడం లేదు. మీరు చివరిసారిగా బొమ్మలాగా సిద్ధపడి ఆయనని ప్రేమికుడని మరియు నీవు అతనితో పాటు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నావని ఆయనకి తెలియచేసే విధంగా ఆయన వద్దకు వెళ్ళింది. అప్పుడు అలా చేస్తే భర్త ఎంత సంతోషిస్తాడో తెలుసా? స్త్రీలు స్థిరంగా ఉపక్రమించాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు వైఖరిని తనిఖీ చేయండి. తరచుదనాన్ని అంగీకరించడం ఒక ప్రారంభం మెట్టు. మీ భర్త ఉపక్రమిస్తాడని ఎల్లప్పుడూ వేచి ఉండకండి, లేదా దానిని వైద్యునితో ఒక అపాయింట్మెంట్ లాగా పరిగణించండి. మీరు కొన్నిసార్లు ఉపక్రమించండి మరియు దానిని ప్రత్యేక సమయంగా చేసుకోండి. ఒకరికొకరు ఆశీర్వదించుకోవడం, సంతోషపెట్టుకోవడం. లైంగిక చర్య అనేది దేవుని నుండి వచ్చినది. ఆయన వాక్యంలో పురుషులు మరియు స్త్రీలకు అది ఒక సందేశం. భార్యాభర్తల కోసం లైంగికంగా సృష్టించిన అందాన్ని దేవుడు బయలుపరుస్తున్నాడు మరియు నిజంగా దానితో మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మనం ఆనందించే మరియు ఒకరినొకరు సంతోషపరిచే తన పద్ధతుల యొక్క రహస్యాలను మనకు ఇస్తున్నాడు. భర్త భార్యకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహము పైని అధికారము లేదు. అలాగుననే భార్యకే గాని భర్తకు తన దేహము పైని అధికారము లేదు. ప్రార్థన చేయుటకు మీకు సవకాశము కలుగునట్లు కొంతకాలము వరకు ఉభయులు సమ్మతి చొప్పునే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీరు మనస్సు నిలుపలేకపోయినప్పుడు సాతానుడు మిమ్మను శోధించకుండునట్టు తిరిగి కలుసుకొనుడి. 1వ కొరింథీ 7వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు. భార్యాభర్తలిద్దరికీ ఒకరి శరీరంపై ఒకరికి అధికారం ఉందని దేవుడు చెబుతున్నాడు.
మరియు ఇది నేడు ప్రజాదరణ పొందని సవాలు. దీనిని మిగతా వచనంతో కలపండి. ప్రతి ఒక్కరూ మనం చూడవలసిన ఆప్యాయతలు అంటే ఎదుటి వారు అర్హులని మనం భావించే ఆప్యాయతలు లేక మనకు ఇవ్వాలనిపించే ఆప్యాయతలు కాకుండా ఒకరికొకరు భార్యాభర్తల వలె ఆప్యాయతలను పంచుకోవాలని చెప్పబడ్డారు. ఇది దేవుని సూచన మరియు మనం ఒకరినొకరు ఈ విధంగా చూసుకోవాలి, దీని గురించి మాట్లాడుకోవాలి మరియు స్వార్థం నాశనం చేయగలదని గ్రహించాలి. లైంగిక చర్యను ఒక బహుమతిగా లేదా పనితీరు ఆధారిత కార్యకలాపముగా పరిగణిస్తే అది తీవ్రమైన సమస్య. తన భారాన్ని మోయడం లేదని, లేక ఏదో ఒక విధంగా విఫలమవుతున్నారని, లేదా వారి అంచనాలకు తగ్గట్టుగా లేరని భావిస్తే నేను పాల్గొనను, మిమ్మల్ని సంతోషపెట్టను అన్నటువంటి ఆలోచనలకు వారు లోనవుతారు. అది పాపం. దేవుడు మన శరీరాలు మన సొంతం కాదని చెప్పాడు. ఒకరినొకరు ఆశీర్వదించుకునే పాత్రలుగా మనం ఎక్కడ ఉన్నాము? లైంగిక చర్య మనకు అద్భుతమైన ఆనందాన్ని, మన ఆత్మల బంధాన్ని తెస్తుందని దేవుడు చెప్పాడు. మనము ఈ రంగంలో ఒకరినొకరిని నిరాకరించకూడదు, ఎందుకంటే ఇతర రంగాలలో పనితీరు మన ప్రమాణాలకు అనుగుణంగా లేదని మనము భావిస్తున్నాము. మనము ఏ రంగంలోనూ అనుబంధాన్ని దుర్వినియోగం చేయలేము మరియు మంచి సాన్నిహిత్యాన్ని ఆశించలేము. వివాహం యొక్క అన్ని రంగాలలో సంభాషణ, సహకారం తప్పనిసరిగా ఉండాలి మరియు పెరుగుతూ ఉండాలి. లక్ష్యం. వివాహిత దంపతులుగా మన లక్ష్యం ఏమిటంటే మనము గొప్ప లైంగిక సంబంధ జీవితాన్ని అనుభవిస్తున్నాము, నేర్చుకుంటున్నాము, సహకరిస్తున్నాము మరియు సంభాషిస్తున్నాము అని చెప్పగలగాలి. మనము శృంగారానికి ముందు మాట్లాడగలుగుతాము మరియు తర్వాత పంచుకోగలుగుతాము. మనము సూచనలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము. మంచి సంభాషణ కారణంగా సంభోగం వెలుపల ఒకరినొకరు సంతోషపెట్టడం నేర్చుకున్నాము. మీరు అలా చెప్పకపోతే మీరు దాని గురించి ఏదైనా చేయాలి. క్రైస్తవులలో కూడా ఇది ప్రజలు చర్చించడానికి ఇష్టపడని అంశం. మనకు సమస్యలు ఉన్నాయని ప్రజలు తెలుసుకోవాలనుకోవడం మనకు ఇష్టం లేదు. ఈ విషయాలు మనకు మార్గనిర్దేశం చేయగలవు, సంభాషించడంలో సహాయపడతాయి మరియు బైబిల్ ప్రకారం మనం ఎక్కడ దారి తప్పామో మరియు దేవుని బహుమతిని పాపంతో ఎలా కలుషితం చేశామో చూపిస్తాయి.
మనము తప్పక ఒప్పుకోలు మరియు క్షమాపణపై సమాచారాన్ని స్వీకరించాలి మరియు అనుసరించాలి. మరియు ఈ హక్కును పొందడానికి మనం పునః ప్రారంభించగలమని విశ్వసించాలి. మనలో ప్రతి ఒక్కరి కోసం దేవుని గొప్ప ఆశీర్వాదాలు వేచి ఉన్నాయి. భార్యాభర్తలారా, మీరు మీ స్వంతంగా హస్తప్రయోగం చేసుకుంటూ మరియు మీ స్వంతంగా లైంగిక ఆనందాన్ని పొందుతున్నట్లయితే మీరు బహుశా మీ జీవిత భాగస్వామి కాని వ్యక్తిని చూస్తున్నారు లేదా ఆలోచిస్తున్నారు. శృంగారం అనేది ఆత్మ సంతృప్తి కోసం ఇవ్వబడలేదు. మీ లైంగిక కోరిక మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని అనుగుణంగా ఉండాలి. ఆశా నిగ్రహము పాటించమని దేవుడు చెప్పాడు. గలతీ 5వ అధ్యాయము 23వ వచనం, 2వ పేతురు 1వ అధ్యాయము 6వ వచనం. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి లైంగిక జీవితాన్ని గడుపుతున్నప్పుడు మీరు దాని వలన పొందే సంతృప్తి స్వయం సంతృప్తి కంటే ఉత్తమంగా ఉంటుంది. మీకు మీరు మీ స్వయం సంతృప్తి పొందడాన్ని పాపపు అభ్యాసంగా చూడాలి మరియు అందమైనది, అద్భుతమైనది మరియు స్వచ్ఛమైనది అని దేవుడు చెప్పిన దానిని తీసుకుని దానిని కలుషితం చేస్తుంది. దీనిని ఆపండి. ఇది అలవాటు అయితే లేదా విగ్రహంగా మారినట్లయితే మీ కాపరి, జీవిత భాగస్వామి లేదా క్రైస్తవ సలహాదారునితో, సాధారణంగా ఒకే లింగమైన పురుషుడితో పురుషుడు, స్త్రీతో స్త్రీగా మాట్లాడండి మరియు సహాయం పొందండి. సహాయం కోరిన మొదటి క్రైస్తవుడవు నువ్వు కాదు. అనేక మంది ఈ అభ్యాసాన్ని యుక్త వయసులో ప్రారంభించారు. వారు వివాహానికి ముందే రహస్య లైంగిక జీవితంలో సంవత్సరాలు గడిపారు మరియు దానిని వారు తమ వివాహములోనికి తీసుకువెళ్లారు మరియు దానిని కొనసాగించడం సమస్య లేదని భావించారు. అయితే అది ఒక సమస్య. ఆగి సహాయం కోరండి మరియు దేవుణ్ణి మీ మనస్సును మరియు మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని స్వస్థపరచనివ్వండి. ఒక జంటగా ముందుగా మీ హృదయాలతో వ్యక్తిగతంగా మాట్లాడమని దేవుణ్ణి అడగండి. ఆపై ఒక చోట చేరి ప్రభువు మిమ్మును మారమని కోరిన వాటిని పంచుకోవడానికి సిద్ధంగా ఉండండి. క్షమాపణ అవసరమైతే దానిని అడగండి మరియు అవసరమైతే ఇవ్వండి.
మీరిలా ప్రార్థించవచ్చు: దేవా, మేము నీ సహాయము కోసము అడుగుతున్నాము. మేమిక్కడ ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నాము మరియు ఈ సంబంధంలో మేము నిన్ను మహిమపరచాలని కోరుకుంటున్నాము. మేము పునఃప్రారంభించుటకు మీరు మాకు ఇచ్చిన బహుమతిని విషపూరితం చేసే మా మనసులలోనికి మరియు హృదయాలలోనికి అనుమతించే పాపాత్మక, పైశాచిక చెడ్డ వైఖరులు మరియు ఆలోచనలన్నిటినీ ఆపడానికి మాకు సహాయం చేయండి. మేము ఇప్పుడే అధ్యయనం చేసిన ఈ విషయాల గురించి మాట్లాడడానికి మాకు సహాయం చేయండి. మేము నీ వాక్యమునకు విధేయులమై యుందుము. ఎప్పుడైనా వికృత శృంగారం యొక్క మా పాపాత్మకమైన మార్గాలలోనికి తిరిగి పడిపోతే ప్రభువా, దిశను మార్చుట ద్వారా దానిని మీకు మరియు ఒకరికొకరు ఒప్పుకునేలా మరియు పశ్చాత్తాపపడేలా మాకు సహాయం చేయండి. యేసునామమున ఆమేన్. తదుపరి పునరాలోచన కోసం, క్షమాపణ యొక్క అదనపు సహాయం కోసం అనుబంధం పి నమ్మకము మరియు క్షమాపణ చూడండి. సంభావ్య సమస్యలతో సహా శారీరక సాన్నిహిత్యం యొక్క లోతైన అవగాహన కోసం అనుబంధం ఎన్ పురుషుల కోసం వివాహంలో శారీరక సాన్నిహిత్యం మరియు అనుబంధం ఓ మహిళల కోసం వివాహంలో శారీరక సాన్నిహిత్యం పూర్తి చేయండి. ప్రారంభించడానికి ఒక పురుషుడు లేదా స్త్రీగా మీకోసం ఉద్దేశించిన పాఠ్యభాగంతో ఉండండి మరియు మీకోసం ఉద్దేశించబడని విషయాలను చదవకుండా నిరోధించండి. ఇది వివాహ బంధంలో మీ పాత్ర గురించి మంచి అవగాహనకు దారితీసింది. మీ అధ్యయనాన్ని వ్యక్తిగతంగా పూర్తి చేసిన తర్వాత మీ జీవిత భాగస్వామితో విషయాలను చర్చించండి.